రాముడి కన్నా సీత ఆ, పెద్దది అని చెప్తూ ఉంటారు. ఇందులో ఎంతవరకు నిజం ఉంది?
<laughs> మన వాళ్ళు ఇలాంటి కల్పనలు చేయడంలో చాలా ముందుంటారు. రాముడి కంటే సీత పెద్దది కాదు సరికదా, స్పష్టంగా రామాయణంలో చెప్పారు. పంచవింశతి అంటే ఇరవై ఏడు సంవత్సరాల వయస్సు కలిగిన వాడు రాముడుగా ఉన్నప్పుడు సీతాదేవి అష్టాదశ వర్షప్రాయ అని పద్దెనిమిది సంవత్సరాల వయసుతో ఇవిడుందట. రావణాసురుడు వచ్చినప్పుడు నువ్వెవరు, నీ చరిత్ర ఏంటి, ఇక్కడ ఎందుకున్నావు అంటే, ఎలాగ మా భర్త ఉన్నారు, ఆయన రాముడు, ఆయన వయసు ఇరవై ఐదేళ్ళు, నా వయసు పద్దెనిమిది ఏళ్ళు, ఇలా మొత్తం చరిత్ర చెబుతుంది. అంటే ఇద్దరికి మధ్యలో ఏడు సంవత్సరాల వయసు తేడా ఉంది.
హుహు.
ఆ ఏడోది నడుస్తున్న సంవత్సరం అనుకుంటే కనీసం ఆరు సంవత్సరాలు పూర్తిగా నిండుగా తేడా ఉంది.
హుహు.
సీత రాముడి కంటే ఆరేడు సంవత్సరములు చిన్నది.
హ్మ్.
మరి పెద్దదనేటువంటి ఒక ప్రథ ఎందుకు పుట్టింది?
హ్మ్.
ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది కదా, కార్యకారణ సంబంధం అని. కారణం లేకుండా కార్యం ఉండదు.
హ్మ్.
ఎందుకు పుట్టిందంటే సీతాదేవి భూదేవి భూమిని దున్నుతుంటే బయటపడింది. ఆ భూమిలో ఎప్పటి నుంచి ఉందో, రాముడు ఏదో ఫలానాప్పుడు పుట్టాడు అని డేట్ ఆఫ్ బర్త్ ఉంది, సీతకి డేట్ ఆఫ్ బర్త్ లేదు.
హుహుహుహు. హుహు.
కనుక రాముడి కంటే చాలా పెద్దదనమాట అని లెక్క వేసుకున్నారు జనాలు. కానీ ఎవరికైనా పిల్లాడికి వయస్సు చెప్ప అడిగారు అనుకోండి, ఎంత వయస్సు అని, మూడేళ్ళు నిండేయండి అంటారు. ఎప్పటి నుంచి మూడేళ్ళు నిండేయి? తల్లి కడుపులోంచి బయట పడినటువంటి మొదటి రోజు నుంచి లెక్క కడితే ఇప్పటికి మూడేళ్ళు నిండాయి. తల్లి కడుపులో తొమ్మిది మాసాలు లెక్కేస్తారా?
హ్మ్. వేరు.
వేయరు కదా. బయట పడిన తర్వాత కదా. భూదేవి సీతకి తల్లి, తల్లి కడుపులో ఎంతకాలమైనా ఉండుగాక అది మన సంబంధం ఏంటి?
హ్మ్.
ఆ తల్లి కడుపులోంచి ఎప్పుడు బయటపడిందో అప్పటి నుంచి మాత్రమే వయసు లెక్క కడితే రాముడి కంటే సీత ఏడేళ్ళు చిన్నది, ఇందులో ఏమీ సందేహం లేదు.